ప్రైజ్లో హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఈ దినము దేవుడు మనతో మాట్లాడిన మాట యెషయా గ్రంథము 25వ అధ్యాయం 1వ వచనం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. నీవు అద్భుతములను చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలను నెరవేర్చితివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏమని మాట్లాడుచున్నాడంటే, మరి యెషయా భక్తుడు ఏమని చెప్తున్నాడంటే, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, యెహోవా నీవే నా దేవుడు. మరి దేవుడు నీవే నా దేవుడు అని మరి యెషయా భక్తుడు తెలియజేయుచున్నాడు. మనం అనేక మార్లు మరి మన దేవుడు ఎవరు అంటే క్రీస్తు వారు, నేను క్రీస్తుని తప్ప ఎవరిని నేను ప్రేమించను, ఎవరిని స్వీకరించనని మరి మనము చెప్తూ ఉంటాం. అయితే మనము శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, తట్టుకోలేని వేదన కలిగినప్పుడు దేవుడు నాకు లేడు అని దేవుని మీద సొనుక్కునేవారుగా ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత శ్రమైనా ఎంత కష్టమైనా దేవుని మీద నింద వేయడానికి మనము సరిపడము. ఆయన మనం సృష్టించిన సృష్టికర్త. మనము చేసిన తప్పిదములకు, అపరాధములకు, పాపములకు మనము పరిహారము పొందుకుంటున్నాం. మనం శ్రమ అనుభవిస్తున్నాం, మనం బాధపరచబడుతున్నాం. అయితే దేవుని మీద నిందేయడానికి సరిపడము. మరి కష్టంలో అయినా, శోధనలో అయినా, బాధలోనైనా మన దేవుడు మన దేవుడే అని మనం తెలియచేయాలి. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? యెహోవా నీవే నా దేవుడువు, నేను హెచ్చించెదను. ఎంత శ్రమలోనైనా ఆయన్ని హెచ్చించువారుగా ఉండాలి, ఆయన కీర్తించువారుగా ఉండాలి, ఆయన ఆరాధించువారుగా ఉండాలి. పౌలు సీలలను బంధించబడినప్పుడు, చెరసాలలో వేయబడినప్పుడు మరి వారు పాటలతో దేవుణ్ణి ఘనపరిచారు. ప్రభా, ఎందుకు నీ సువార్త ప్రకటించాం కదా, నీ సత్యం కొరకే మేము వెళ్ళాం కదా, ఎందుకు ప్రభా ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ కష్టం ఇచ్చామని దేవుణ్ణి అడగలేదు. వారిని దేవుని ఘనపరిచారండి, పాటలతో దేవుని స్తుతించి ఉన్నారు. మరి అలాగే మరి ఇంకనేకమైన భక్తులు మరి పేతురు సరసాల్లో ఉంచబడినప్పుడు మరి పేతురు కూడా దేవుని సన్నిధిలో మరి దేవుణ్ణి బ్రతిమలాడుకొని ఉంటారు. ఇంకా మరి అనేక మంది హిజ్కియా మరణకరమైన రోగం కలిగినప్పుడు హిజ్కియా కూడా దేవుని సన్నిధిలో, ప్రభా నాకెందుకు మరణాన్ని ఇస్తున్నావు, నేను నీ సన్నిధిలో నేను ఎలా బ్రతుకోనో నీకు తెలియదా అని దేవుని యొద్ద అడిగి మరలా 15 సంవత్సరంలో ఆయుస్సును పెంచుకున్నాడు. అంటే ఎలాంటి మరి సిచ్యువేషన్లో అయినా మన దేవుని మనం విడిచిపెట్టేవారుగా ఉండకూడదు. ఎప్పుడు ఆయన్ని ఘనపరచువారుగా, ఆయన నామాన్ని హెచ్చించేవారుగా, ఆయన్ని పొగిడేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనము పరిపూర్ణముఖంగా నమ్మకంగా మరి ఎలాంటి ఇబ్బందులోనైనా మరి మనం దేన్ని కోల్పోయినా, మన ప్రాణం అనుకునే మన ప్రాణమైన వారిని కోల్పోయినా కానీ మన దేవుని మీద నిందేయడానికి సరిపడము. దేవుడు ఏదో తన చిత్తమును నెరవేర్చుట కొరకు ఇది చేసి ఉన్నాడు, కీడు వెనుక మేలును దాచి ఉంచి ఉన్నాడు అనేసి మనము విశ్వాసముతో మరి దేవుని సన్నిధిలో ఆయన్ని హెచ్చించువారుగా, మరి మనకు కీడు జరిగిన దేవుడు నా పట్ల ఏదో మేలు చేయబోతున్నాడని గొప్ప సాక్ష్యాన్ని ఇచ్చేవారుగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన నీవు అద్భుతములను చేసేదివి, మరి నీ సత్య స్వభావమును అనుసరించిన వారి ఎడల మరి ఆయన ఏం చేసి ఉన్నాడంటే ఆయన ఆలోచనలనంట నెరవేర్చి ఉన్నాడంట. ఎప్పుడైతే మనము ఆయన్ని అనుసరించు వారుగా ఉంటామో దేవుడు కూడా మన పట్ల ఏం ఆలోచిస్తున్నాడో ఆ ఆలోచనలన్నీ కూడా నెరవేర్చువాడే ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము నీవే నా దేవుడు అని దావీదు అంటాడు. దేవా నీవే నా దేవుడు, వేకువనే నిన్ను వెతుకుదును అంటున్నాడు. మరి ఏ సమయంలో అయినా, ఏ కష్టంలో అయినా, ఏ నష్టంలో అయినా ఆయన ఆరాధించేవారుగా ఉంటాము. మనకు బలహీనంగా ఉన్నప్పుడు మరి అయ్యో నాకు ఈ దినము ఫేవర్గా ఉంది, జ్వరంగా ఉంది, నేను రాలేను దేవుని సన్నిధికి అని చాకులు చెప్తూ ఉంటాము. అదే ఆ బలహీనతలో మనం హాస్పిటల్కి వెళ్ళడానికి మరి సిద్ధపడుతూ మరి ఎంత వర్షమైనా ఎంత కష్టమైనా మనం అయ్యో నాకేదో అయిపోద్దేమో, నేను హాస్పిటల్కి వెళ్ళాలి అని మనం వెళ్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, నీ ప్రాణమునిచ్చిన నీ సృష్టికర్త సన్నిధి అంతకంటే విలువైనది. ఈ దినము నువ్వు దేవుని సన్నిధికి మానివేసి నువ్వు హాస్పిటల్కి వెళితే అక్కడ మరి ప్రస్తుత స్వస్థత కలుగును కానీ నీ దేవుని సన్నిధికి విశ్వాసంతో నువ్వు వచ్చినట్లయితే పరిపూర్ణమైన స్వస్థతను దేవుడు నీకు ఇచ్చువాడై ఉన్నాడు. దేవుని కంటే ప్రధాన స్థానము ఎవ్వరికి కూడా ఇవ్వకూడదు, దేనికి కూడా ఇవ్వకూడదు. మన కుటుంబంకైనాను మరి దేనికైనాను కూడా మనం ప్రాధాన్యత ఇవ్వకూడదు. ఆయన్ని మాత్రమే హెచ్చించాలి, ఆయన్ని మాత్రమే ఘనపరచాలి, ఆయన మాత్రమే ఆరాధించాలి. దేవా నా దేవుడు నీవేని మరి ఇక్కడ యెషయా భక్తుడు తెలియజేయుచున్నాడు. అక్కడ దావీదు కూడా తెలియజేయచ్చు. ఇంకా అనేకమైన భక్తులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయనకి ఇష్టమైన వారుగా బ్రతుకుదాం. మరి సర్వము మన దేవుడని మరి యెహోవాను ఆశ్రయిద్దాం. యెహోవా ఎడల మరి ఆయన నామాన్ని హెచ్చించు వారుగా ఉందాం. ఇటు వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. దేవా నా దేవుడవు నీవు, ఏకువనే నిన్ను వెతకెదను. నీ బలమును ప్రభావమును చూడ నేనెంతో ఆశతో ఉన్నాను. దేవా నా దేవుడవు నీవు, ఏకువనే నిన్ను వెదకెదను. నీరు లేని దేశమందు దప్పుకొన్నది నా ప్రాణం. నీరు లేని దేశమందు దప్పికొన్నది నా ప్రాణం. నీ మీద ఆశ చేత సొమ్మ చెల్లెను నా శరీరము. దేవా నా దేవుడవు నీవు, ఏకువనే నిన్ను వెదకెదను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.